అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ దొరసాని నాలుగవ భాగం. విహారీ జానకిని తీసుకెళ్లి నిర్మానుష్యంగా ఉన్న వీధి గుండా వెళ్ళి ఒక గేటు ముందు స్కూటర్ ఆపాడు. విహారీ వెనకాలే జానకి లోపలికి వెళ్ళింది. అప్పటికే ఇంటి గుమ్మంలో నిలబడి ఇద్దరు మనుషులు వాళ్ళనే చూస్తున్నారు. ఇద్దరూ కొద్దిగా పుష్టిగా ఆరోగ్యంగా ఉన్నారు. వాళ్ళు విహారీ బాస్, అతని భార్య. అతని వయసు యాభైకి దగ్గరగా ఉండొచ్చు. అతని రూపు చూస్తుంటే చాలా తెలివిగలవాడిలా కనిపిస్తున్నాడు. మెల్లగా విహారి వెనకగా నడిచొస్తున్న జానకిని తదేకంగా చూస్తున్న అతని కళ్ళు చూస్తుంటే అతను స్ఫురద్రూపి అని చెప్పకనే చెప్తున్నాయి. అతని భార్య అతనితో పాటు కష్టాలు సుఖాలు చవి చూసిందానిలా ఉంది. జానకిని చూస్తూనే నవ్వింది. చేతులు చాచి జానకి చేతులు పట్టుకుంది. Good evening sir, good evening madam. Vihari ఆ ఇద్దరిని విష్ చేశాడు. ఈమె నా భార్య అంటూ పరిచయం చేశాడు. భార్య అన్న మాటను ఈజీగా ఎంతో కాలంగా అలవాటైన విషయంలా తను మొదటిసారే అనగలగటం విహారికి ఎంతగానో ఆశ్చర్యంగా అనిపించింది. కారణం లేకుండానే అతని గుండె ఒక సెకనాగి మళ్ళీ కొట్టుకున్నట్టు అనిపించింది. జానకినా, జానకి అంటూ వాళ్ళు జానకిని పరిశీలనగా చూస్తుంటే అతను వాళ్ళెవరూ చూడకుండా ఆమె మొహంలోకి ఓరకంట చూశాడు. జానకి నవ్వుకుంది. మొదటిసారి తనన్నమాట మొదటిసారి విన్నా ఆమె పైన ఎలాంటి ప్రభావం చూపినట్టు లేదు. జానకి విహారీ వెంట కాక ఆ పెద్దవాళ్ల వెంట లోనికి నడిచింది. ఎవరికైనా ఒక చూపు చాలు వాళ్ళిద్దరూ ఆమె మీద ప్రేమలో పడ్డారని తెలియటానికి. విహారికి కోపం వచ్చింది. ఒకటి రెండుసార్లు రాఘవరత్న కళ్యాణిని చూశాడు. కానీ చూసిన ప్రతిసారి అతను మొహం చిట్లించాడు. కనీసం ఆమె ఏమనుకుంటుందోనని కూడా లేకుండా అందరూ జానకిలా ఉండమంటే ఉండలేరు కదా. రాఘవరత్న ఇల్లు చాలా విశాలంగా ఉంది. ఎటు చూసినా ఐశ్వర్యం, అభిరుచి కనిపిస్తున్నాయి. జానకి ఇంట్లోని ప్రతి అంశాన్ని పరిశీలనగా చూస్తూ వాళ్ళ వెంట నడిచింది. ఆమెలోని ఇంటీరియర్ డిజైనర్ ఇంకా ఎక్కడెక్కడ ఇంప్రూవ్మెంట్కి అవకాశం ఉందో అంచనాలు కట్టి లెక్కలు వేస్తుంది. ఆ గదిలో ఏ ఏ వస్తువులు వాళ్ళ డెకరేటర్ అమర్చాడో, ఏవి ఇంట్లో వాళ్ళు ఏళ్ళు గడుస్తుంటే కలిపేశారో విడదీసి చూసి ఏవి అవసరం ఏవి కావు అని ఆమె తర్జన భర్జనలు పడుతుంటే రాఘవ చూసి ఆమెని పిలిచాడు. అయితే మా ఇల్లు నచ్చిందా అమ్మా నీకు అని అడిగాడు. జానకి నవ్వింది. ఇదిగో నా కొడుకు గౌతమ్. ఒక పక్కగా నిలబడి జానకిని చూస్తున్న ఓ పాతికేళ్ల యువకుడిని ఆయన జానకికి పరిచయం చేశాడు. గదిని పరిశీలించడంలో పడి ఆమె అతని రాకని గమనించలేదు. ఎంతసేపటి నుంచి తన్నలా చూస్తున్నాడో. రాఘవ, మా విహారీ పెళ్లి చేసుకున్నాడని విన్నాను కానీ ఆ అపరంజి బొమ్మని చేసుకున్నాడని కల్లో కూడా అనుకోలేదు. ఏమంటావు గౌతమ్? అతనితో అన్నాడు.
క్వైట్ రైట్ డాడ్, అపరంజి బొమ్మే. జానకి తలదించుకుంది. విహారీ ఒకడుగు ముందుకు వేసి తనకి దగ్గరగా నిలబట్టం చూసి కొద్దిగా తలెత్తింది. ఇంకా మీ మాటలు చాలించండి, ఆమె సిగ్గుపడుతుంది అని రేవతి అనటంతో వాళ్ళు మాటలాపారు. కానీ కొంటిగా నవ్వారు. అంతసేపు మా హాల్ని తీక్షణంగా పరీక్షించారు, అంత నచ్చిందా లేక అంతగా నచ్చలేదా? గౌతమ్ జానకిని అడిగాడు. జానకి చెప్పేలోగానే విహారీ అన్నాడు, నచ్చిందా నచ్చలేదా అని కాదు, ఇంకా ఎలా ఇంప్రూవ్ చెయ్యాలని ఆలోచిస్తూ ఉండుంటుంది. ఆమె ఇంటీరియర్ డిజైనర్. జానకి తలదించుకునే ఉన్నా వారి కళ్ళల్లో ఆమె పట్ల ప్రవేశించిన గౌరవం ఆమెకి తెలుస్తూనే ఉంది. అవునా, నిజంగానా? ఎక్కడ పనిచేస్తున్నావు? మొత్తం చెప్పు. రాఘవ ఆమెతో పాటు నడుస్తూ సోఫా వైపు వెళ్ళాడు. మిగిలిన వాళ్ళు వాళ్ళ వెనకే వెళ్ళారు. వాళ్ళు అడిగే ప్రశ్నలకి జానకి నెమ్మదిగా సమాధానాలిచ్చింది. తర్వాత కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా దొర్లాయి. ఆ నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ రాఘవ అన్నాడు, నిన్న నువ్వు నాకు సబ్మిట్ చేసిన వెంచర్ ప్రపోజల్ ఫైల్ చూశాను. విహారీ ఒక్కసారి అటెన్షన్లోకి రావటం జానకికి తెలుస్తూనే ఉంది. నీ ఎస్టిమేట్స్ నాకు నచ్చాయి. ఫండింగ్ గురించి ఒకటి రెండు రోజుల్లో నిర్ణయం తీసుకుందాము. ఫైనలైజ్ కాగానే నువ్వే దాన్ని టేకప్ చెయ్యి. అతనాగి విహారీ వంక చూశాడు. విహారీ ఒకసారి గౌతమ్ వైపు చూస్తూ రాఘవతో, పర్చేసింగ్ డిపార్ట్మెంట్ మేనేజర్ పొజిషన్ గురించి ఏమైనా ఆలోచించారా అని అడిగాడు. గౌతమ్ కూడా రాఘవనే చూస్తూ ఉన్నాడు. గౌతమ్, ఆ జాబ్ మీ ఇద్దరిలో ఎవరికి ఇవ్వాలని నేను కొద్ది రోజులుగా ఆలోచించాను. ఆ డిపార్ట్మెంట్ లీడ్ చేయడానికి నీకన్నా ఎక్కువ అర్హతలు విహారీకి ఉన్నా అతని స్టెబిలిటీ గురించి నాకు అనుమానాలుండి ఒక నిర్ణయం తీసుకోలేదు. ఆ మాటలు వినగానే విహారీ కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఆ మాటలకు అర్థం ఏంటి అన్నట్టు అతను రాఘవ వంక చూశాడు. రాఘవ ఇదంతా గమనించకుండానే, ఇప్పుడు నాకు అనుమానం లేదు. జానకి లాంటి భార్యకి భర్త అయిన వాడెవ్వడూ బాధ్యత లేకుండా ఉండడు. ఇందాక మొదటిసారి ఆమెను చూడగానే నేను ఆ నిర్ణయం తీసుకున్నాను. రాఘవ జానకి వంక చూశాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. ఏమంటావ్ విహారీ? అతను విహారీని అడిగాడు. Yes sir, sure, thank you Vihari అంటూ ఉండగా, కంగ్రాచ్యులేషన్స్ గౌతమ్ అతని భుజం చరిచి చెప్పాడు. సరే మరి భోజనాలు కానిద్దామా అంటూ రాఘవ డైనింగ్ రూమ్ వైపు నడిచాడు. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్, రేపొద్దున్నే నీకు కంపెనీ తరపున కార్ అలాట్ చేస్తాను. జానకినిలా స్కూటర్ల మీద తిప్పకు. నీకు అవసరమైన వాటన్నిటికీ వాడుకో.
రాఘవ అన్నాడు. Thank you sir, thank you very much సంతోషంగా అన్నాడు విహారీ. మేనేజర్ అయ్యాడని విన్నప్పటికన్నా కారు మాట విన్నప్పుడే విహారీ మొహంలో ఆనందం ఎక్కువగా కనిపించింది జానకికి. తనకి ఎదురుగా కూర్చొని భోజనం చేస్తూ రాఘవతో మాట్లాడుతున్న విహారీ వంక క్షణంసేపు చూసింది జానకి. నా భార్య అని ఎంత ఈజీగా పరిచయం చేశాడు. ఆ మాట విన్నప్పుడు నా మనసు పిచ్చి గంతులు వేసింది. అతనికేమనిపించలేదా? పక్కపాపిడి తీసి కుదురుగా దువ్వినా దారిలో వస్తుంటే గాలికి చిందరవందరైంది అతని జుట్టు. ఇప్పుడు మర్యాద అనేది కూడా లేకుండా అతని మొహం మీద పడి ఫ్యాన్ గాలికి ఎగురుతోంది. అతన్ని అలా చూస్తుంటే జానకి గుండె ఎందుకో క్షణంసేపు ఆరాటపడింది. అయ్యో, ఎంతటి కఠినాత్ముడి క్రూరమానవుడు, తన్ని ఒక పరి అయినను పరికించడే. జానకి తనలో తనే అనుకొని నవ్వుకోబోయింది. వచ్చే నవ్వుని ఆపుకుంది. ఎవరో తన్ని చూస్తున్నట్టు అనిపించి తల తిప్పకుండా కళ్ళతో చూసింది. గౌతమ్ కళ్ళార్పకుండానే తన్నే చూస్తూ ఉండటం చూసి వెంటనే కళ్ళు దించుకుంది. అన్నట్టు మీ ఇంట్లో పని మనిషి ఉందా? రాఘవ హఠాత్తుగా అడిగాడు. లేదు, విహారీ చెప్పాడు. అయితే ఏమంటావు, పనంతా అమ్మాయే చేస్తుందా? ఆ, కొన్ని పనులు నేను చేస్తాను. ఆయనంత కోప్పడ్డం ఎందుకన్నట్టు మెల్లగా చెప్పాడు విహారీ. కొన్ని పనులేంటి, కొసరు పనులు? కొన్నంటే ఏంటి నీ ఉద్దేశం? ఆయన రెట్టించి అడిగాడు. అయినా ఆమె ఎవ్వరినీ ఏ పని చేయనీయదు సార్. ఒకవేళ మనం చేసినా ఆమెకి నచ్చదు. తనకు నచ్చినట్టు మళ్ళీ తనే చేసుకుంటుంది. విహారీ జానకిని చూస్తూ వెంటనే రాఘవ వైపు చూపు తిప్పుతూ అన్నాడు. పొద్దున్న నీళ్లు పట్టేటప్పుడు రోజు పెద్ద రాద్ధాంతం చేస్తుంది. అసలే నీళ్లు తొనక్కుండా ఎవరు పట్టగలరు? ఆమె పద్ధతులకు మనుషులెవరూ తట్టుకోలేరు. అవునా జానకి? అన్నాడు రాఘవ. జానకి విహారి వంక ఒక చూపు విసిరి మాట్లాడకుండా ఊరుకుంది. రేవతి జానకి వైపు చూస్తూ, మాకు తెలిసిన ఒక ఆముంది జానకి, ఆమె ఏ పనైనా శుభ్రంగా చేస్తుంది, ఆమెను పంపించనా అంది. జానకి తలూపింది. సమయం పదిన్నర కావస్తుంటే విహారీ వాళ్ళు సెలవు తీసుకున్నారు. రేవతి వాళ్ళు వాళ్ళతో బయటి వరకు వచ్చారు. అప్పుడప్పుడు వస్తూ ఉండు జానకి, తీసుకుని వస్తావు కదా విహారీ? రేవతి అడిగింది. తప్పకుండా తీసుకొస్తానండి, వెళ్ళొస్తాం విహారీ చెప్పి అక్కడి నుండి కదలబోయాడు. అన్నట్టు నేను విషయమే మర్చిపోయాను. కొత్తగా పెళ్లి చేసుకున్నావు, రిసెప్షన్ పార్టీ ఎప్పుడు ఇస్తావు అన్నాడు రాఘవ. విహారీ ఏం మాట్లాడలేదు. సరే అయితే ఈ ఆదివారం తాజ్లో మీ ఇద్దరి తరపున పార్టీ నేనే ఇస్తాను. అయ్యో ఎందుకు, పార్టీ నేనే ఇస్తాను విహారీ కంగారుగా అన్నాడు. రాఘవ నవ్వాడు. అంత బాధగా చెప్తావేమయ్యా, ఎంత నీ భార్య రత్నాల రాసైతే మాత్రం ఎవరికీ చూపించకుండా దాచిపెట్టుకుంటావా ఏంటి?
విహారి ముఖం ఎర్రబడింది. జానకి సిగ్గుపడింది. రాఘవ ఇంకా గట్టిగా నవ్వేశాడు. రేవతి అతని వంక కోపంగా చూసింది. గౌతమ్ మాత్రం జానకినే చూస్తూ నిల్చున్నాడు. వస్తామండి మళ్ళీ చెప్పి విహారి జానకితో వెనక్కి తిరిగాడు. మరుసటి రోజు పొద్దున్నే జానకి నోట్లో టూత్ బ్రష్ పెట్టుకొని మొక్కలకి నీళ్లు పోస్తూ ఎండుటాకులు తీస్తూ ఉంటే డోర్ బెల్ మోగింది. జానకి నీళ్ల మగ్గు అక్కడ పెట్టేసి వెళ్ళి ముందు తలుపు తీసింది. బయటింకా చీకట్లు పూర్తిగా విచ్చుకోనేలేదు. తలుపు తెరుస్తుంటే పల్చటి ఉదయపు గాలి జానకి శరీరాన్ని మెత్తగా తాకి పులకింతలు పెట్టింది. ఎదురుగా గుమ్మంలో నడివయసు దాటుతున్న ఓ మోస్తారు లావుపాటి స్త్రీ ఒక ఆమె నిలబడుంది. మధ్యలో లావుగా ఉండి పైకి కిందికి సన్నబడుతూ వచ్చిన ఆమె శరీరాన్ని చూడగానే జానకికి తన బోటనీ రికార్డులో వేసుకున్న యూగ్లీనా గుర్తొచ్చింది. ఆమె మొహం చిరునవ్వుతో వికసించింది. నా పేరు కాంతమ్మ. మీకు పని మనిషి కావాలని చెప్పారని రేవతమ్మ గారు పంపించారు. తలుపు తీసిన జానకితో ఆమె చెప్పింది. జానకి అవునా అన్నట్టు తలూపి ఆమెని లోనికి రమ్మని సైగ చేసి పక్కకి జరిగింది. కాంతమ్మ లోపలికొస్తూనే, మీ గురించి రేవతమ్మ గారు చాలా ఇదిగా చెప్పారమ్మా. మిమ్మల్ని నా బిడ్డల్లే చూసుకుంటాను. మీకెందుకు? మీరేం పనులు చేయమంటారో చెప్పండి. మీరు చెప్పినవే కాకుండా నా చేతనైనా కూడా చేస్తాను. ఏది చేసినా చాలా బాగా చేస్తాను. మీరు దాని గురించి దిగులు పెట్టుకోమాకండి. నెలకు నాలుగు వందలు ఇస్తే చాలు అంది. ఇంట్లో పనంతా ఇన్ని రోజులు తనే చేస్తూ ఉంది. ఏమంత ఇబ్బంది ఉంది అందులో? ఆ మాత్రం పనికి నాలుగు వందలు వేస్ట్ అనిపించింది జానకికి. కానీ ఇప్పుడు ఈ పని మనిషిని వద్దని పంపిస్తే విహారీ బాస్ ఆయన భార్య ఏమనుకుంటారు? ఒకవేళ వాళ్ళు నిన్న చెప్పినట్టు ఈ పని మనిషికి ఇచ్చే డబ్బుని కూడా అతని ఆఫీసు వాళ్ళే భరిస్తారేమో. జానకి ఆలోచిస్తూ ఉండగా, ఏమ్మా రేవతమ్మ గారే అడగమన్నారు నాలుగు వందలని, మీకు ఎక్కువనిపిస్తే తగ్గించండి అంది కాంతమ్మ. జానకి లేదని గబగబా తలూపి ఇప్పుడే వస్తానన్నట్టు చేయి చూపించి లోపలికి వెళ్ళింది. ఇంతసేపు బ్రష్ నోట్లోనే పెట్టుకుని ఉండేసరికి బుగ్గలు నొప్పిగా అనిపించాయి. ఆమె తొందరగా పళ్ళు తోముకొని మొహం కడుక్కొని వచ్చేసరికి కాంతమ్మ హాల్లో ఎక్కడా కనిపించలేదు. జానకి ముందు గదిలోకొచ్చి బయటికి తొంగి చూసింది. నేను వెళ్ళి పాలు తీసుకొస్తా కాంతమ్మ అంటూ చెప్పి రోడ్డెక్కింది జానకి. జానకి తిరిగొచ్చేసరికి కాంతమ్మ ఎదురొచ్చి ఆమె చేతిలోని క్యాన్ అందుకుంది. రెండు నిమిషాలు మీరట్టా కూర్చోండమ్మా, చిటికలో కాఫీ చేసుకొస్తా. కాఫీయే కదా? జానకి తలూపింది. మళ్ళీ జగ్ పట్టుకొని మిగిలిన మొక్కలకి నీళ్లు పోసేలోగా గుమగుమలాడుతున్న కాఫీతో కాంతమ్మ ప్రత్యక్షమైంది.
జానకి రెండు చేతులతో కప్పందుకొని ఒకసారి ఆనందంగా వాసన పీల్చింది. కూరగాయలేమున్నాయమ్మా వంటకు? కాంతమ్మ డైనింగ్ రూంలోకి నడుస్తూ అంది. జానకి మొహం చిట్లించింది. చెప్పిన పనులు చెప్పని పనులు సరే, వంట కూడానా? వంట నేనే చేస్తాను జానకి అంది. మీరేనమ్మా, ఏం చేస్తారో చెప్తే కూరలు తరుగుతా అంది కాంతమ్మ. అది ఏమోలే, ఇప్పుడు అర్జెంటుగా చెప్పాలా? నువ్వెంతసేపు ఉంటావు అంది జానకి. మీరు ఆఫీస్కి వెళ్ళేదాకా, మళ్ళీ మీరు వచ్చేసరికి వచ్చేస్తాను. ఈ మధ్యలో రేవతమ్మ గారింట్లో, ఆరింట్లో ఇంకో పని మనిషి కూడా ఉంది, ఇంకో అతను కూడా ఉన్నాడు. మీరు ఏదో పని చేస్తారంట కదమ్మా, ఏదో విచిత్రమైన పని అంది కాంతమ్మ. జానకి కుర్చీ జరుపుకుని కూర్చుంటూ, విచిత్రమైన పనా? నేను చేసే పనిలో విచిత్రమేముంది అంది. అది రేవతమ్మ గారు చెప్పారమ్మా, ఇంట్లో ఏ వస్తువులు పెట్టుకోవాలో, ఎక్కడ పెట్టుకోవాలో, కిటికీలకి తెరలేం వేసుకోవాలో, కింద కంబాలం పరుసుకోవాలా, నాకు తెలియకడుగుతా, ఎవరిళ్లకు ఏం కావాలో వాళ్ళకి తెలియదమ్మా, మరి ఈ చిత్రం కాకపోతే అంది. ఏంటా విచిత్రం? విహారీ గొంతు వినిపించింది. జానకి గుండె క్షణం తడబడింది. ఆమె జాగ్రత్తగా కప్పు టేబుల్ పైన పెట్టి తలెత్తింది. నా ఉద్యోగమట జానకి మెల్లగా చెప్పింది. జానకి ఏ జవాబు చెప్పినా నిదానంగా చెప్తుంది. డైనింగ్ రూమ్ తలుపుకి భుజమానించి రేగిపోయిన జుత్తుతో ఇంకా నిద్ర నీడలు వీడని కళ్ళతో నిలబడిన అతన్ని చూసి మనసు ఎగిసిపడింది. మనసుని అదుపు చేసుకొని అతని ప్రశ్నకి సమాధానం చెప్పటానికి కొంత సమయం తీసుకుంది. ఆ విషయం అతను గమనించలేదు. ఈమె కాంతమ్మ, మీ బాసు భార్య ఈమెని మన ఇంట్లో పనిచేయటానికి పంపించారు జానకి అంది. ఓహ్! విహారీ మోహన్ చిట్లించాడు. నమస్కారం సార్ కాంతమ్మ చెప్పింది. నాలుగు వందల జీతమంట జానకి అంది. ఏంటి నాలుగు వందలా? విహారీ సరిగ్గా నిల్చున్నాడు. అంత పనేముంటుంది ఇంట్లో? Too much. బహుశా మీ ఆఫీసు పే చేస్తుందేమో. అయినా సరే నాకు పని మనుషులంటే ఇష్టం లేదు అన్నాడు విహారీ. అయితే పనెవరు చేస్తారు సార్? కాంతమ్మ అడిగింది. మేమే చేసుకుంటాం. ఇన్ని రోజుల నుండి చేసుకోవట్లేదా? మీరింత పొద్దెక్కాక లేస్తుంటే జానకమ్మగారు పొద్దుగాలనే లేచి మొత్తం చేసుకుంటారు కాంతమ్మంది. ఆమె చేస్తుంది, అయితే నీకేంటి? విహారీ విసుక్కున్నాడు. ఆ ఎంత ఇదిగా చెప్పినారు సార్, మీ బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు, మీ జాతే అంతా మొగజాతి. ఆయమ్మ బయట ఉద్యోగమే చేయాలా, ఇంట్లో పనే చేయాలా? ఆమె మాత్రం మనిషి కాదా? నా మొహాన నాలుగు వందలు పడేయడానికి గిలగిల్లాడుతున్నారు. అదే పని ఆయమ్మ జీతం బత్తం లేకుండా కిమ్మనకుండా చేస్తుంటే మీకు ఆనందమా? విహారీ జానకి వైపు తిరిగి, పని మనుషులు నాకు ఇష్టం లేదు జానకి, ఈమె నాకు అస్సలు నచ్చలేదు. ఏం పని చెయ్యాలో నాకు చెప్పు, నేను చేస్తాను, ఆమెని పంపించే అన్నాడు. మీరుండండి విహారీ. కాంతమ్మ, వంటింట్లో గిన్నెలో బియ్యం పోసి పెట్టాను, కడిగి స్టవ్ పైన పెడతావా అంది.
కుక్కర్లో కాదా అమ్మా? కాంతమ్మ అడిగింది. కుక్కర్ నాకు ఇష్టం లేదు విహారీ చెప్పాడు. కాంతమ్మ వెళ్ళగానే జానకి విహారితో అంది, ఆమెని మీ బాస్ భార్య పంపించారు. ఇప్పుడే వద్దని తిరిగి పంపించి వాళ్ళకి కోపం తెప్పించడం ఎందుకు? అంతగా కావాలంటే కొన్ని రోజుల తర్వాత చూడొచ్చు. అదీ కాక కొన్ని వారాల్లో నేను వెళ్ళిపోతాను. ఇంట్లో పనికి ఎవరో ఒకరు ఉండాలి కదా, మీకు కూడా బాగుంటుంది. అప్పటికి కూడా విహారి మొహం వికసించలేదు. కొద్దిసేపు ఆలోచించి సడన్గా అన్నాడు, ఇంతకీ నువ్వొక విషయం ఆలోచించావా? మనిద్దరం వేరువేరు గదుల్లో ఉంటున్నామని ఆమెకి తెలిస్తే, మా బాస్కి చెప్తే ఏమవుతుందో తెలుసా? అయినా ఆమె అవన్నీ పట్టించుకుంటుందంటారా? ఆమెని ఒకసారి చూడు, నీకే అర్థమవుతుంది. మరిప్పుడేం చేద్దాం? జానకి అడిగింది. వద్దని చెప్పు, పంపించేసే. జానకి కాసేపు ఆలోచించింది. ఆమెకి తెలియాల్సిన అవసరం లేదు. ఆమెకి పైకి వెళ్ళే పని లేకపోతే మన గదులు శోధించే అవకాశం లేదు కదా. విహారీ ఆలోచిస్తూనే తల విదిలించాడు. నీ ఇష్టం అన్నట్టు భుజాలెగరేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాయంత్రం జానకి ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి కాంతమ్మ గుమ్మంలో నిలబడి కనిపించింది. ఇవాళ ఆలస్యమైందా అమ్మా? పలకరించింది. జానకి నవ్వుతూ తలూపి తలుపు తీసి లోనికి నడిచింది. టీ కాయమంటారా, కాఫీ తాగుతారా? కాంతమ్మ జానకి వెనకాలే లోనికెళ్తూ అంది. టీయే కాని ఓ పది నిమిషాలు ఆగి చెయ్యి, నేను స్నానం చేసొస్తాను జానకి చెప్పింది. అట్టాగే, ఈలోగా చెట్లకు నీళ్లు పోయనా? నేను పోస్తాను. అయితే నాకు పొద్దుటంట్లున్నాయి, ఆటి పని చూస్తా కాంతమ్మ వంటింట్లోకి నడుస్తూ అంది. జానకి స్నానం చేసి కిందకు వస్తుంటే హార్న్ శబ్దం అర్జెంటుగా మళ్ళీ మళ్ళీ మోగుతూనే ఉంది. కాంతమ్మ జానకమ్మ అంటూ ఆమెను పిలవడానికి పరుగులు పెడుతూ పైకి వస్తూ అంది. సగందార్లో జానకిని చూసి కారమ్మా కారు అని చెప్తూ మళ్ళీ వెనక్కి తిరిగి గబగబా మెట్లు దిగుతూ కారమ్మా మన కారు, సారు తెచ్చారు, పిలుస్తున్నారు, మిమ్మల్ని తొందరగా రమ్మన్నారు అంది. జానకి వరండాలోకి వచ్చేసరికి విహారీ ఆఫీసు వాళ్ళిచ్చిన మారుతి పక్కన నిలబడి కిటికీలో నుండి చేయి పోనిచ్చి హార్న్ అదే పనిగా మోగిస్తూనే ఉన్నాడు. జానకిని చూడగానే మళ్ళీ ఓసారి గట్టిగా మోగించాడు. కారొచ్చిన సంబరాన్ని విహారీ కాంతమ్మ సగం సగం పంచుకున్నారు. జానకి నవ్వుతూ అక్కడే నిలబడింది. ఎలా ఉంది? విహారీ అడిగాడు. చాలా బాగుంది. రా, ఒక రౌండ్ కొట్టొద్దాం. విహారీ వెనక డోర్ ఓపెన్ చేస్తూ జానకిని పిలిచాడు. అంతసేపు ఓ పక్కన నిలబడున్న డ్రైవర్ ముందుకొచ్చాడు.
జానకి, ఇదిగో మన డ్రైవర్ భద్రప్ప, విహారీ అన్నాడు. భద్రప్ప జానకికి నమస్కారం చేశాడు. జానకి తల పంకించి నవ్వింది. కాంతమ్మ ముందుకొచ్చి నిలబడింది. జానకి కారులో కూర్చోగానే విహారీ వెనక నుండి చుట్టూ తిరిగొచ్చి జానకి పక్కన కూర్చున్నాడు. భద్రప్ప కారు స్టార్ట్ చేసి ముందుకు దూకించాడు. జానకి వెనక్కి తిరిగి ఇంటివైపు చూసింది. కాంతమ్మ వాకిట్లో మొహం చిన్నబుచ్చుకొని నిలబడింది. జానకి మనసు బాధపడింది. ఆమెను కూడా మనతో రమ్మనాల్సింది. ఆమె పక్కకి తిరిగి విహార్ని చూసింది. అతను కిటికీలో నుండి బయటికి చూస్తున్నాడు. కాంతమ్మను కూడా. ఆమె నోరు తెరవబోతుంటే భద్రప్ప, ఎక్కడికి పోదాం సార్ అని విహార్ని అడిగాడు. ఎక్కడికైనా సరే అబిడ్స్ వెళ్దాం. ఏం జానకి? జానకి తలూపింది. భద్రప్ప రోజు పొద్దున్నే తొమ్మిది గంటలకల్లా కారుతో బయట రెడీగా ఉండేవాడు. మళ్ళీ సాయంత్రం ఐదున్నర కల్లా విహార్ని ఇంట్లో దింపేసి వెళ్ళిపోయేవాడు. మొదట జానకిని కూడా ఆమె ఆఫీస్ దగ్గర దింపి వెళ్తానని అడిగాడు. ఆమె అక్కర్లేదంటే విహారితో, రాఘవరత్న సార్ జానకమ్మని కూడా రోజు ఆఫీస్ దగ్గర దింపమన్నాడు, ఏం చేయాలా అని అడిగాడు. విహారి కూడా ఆమెని అడిగి చూశాడు. ఆమె అవసరం లేదని చెప్పాక మొండిది పోని అని భద్రప్పతో చెప్పి ఆ విషయం వదిలేశాడు. అతను రోజు సాయంత్రం ఇంటికి రాగానే మొహం కడుక్కొని బట్టలు మార్చుకొని కిందకొచ్చిన తర్వాత వెంటనే జానకి పెట్టిన టిఫిన్ తిని టీ తాగి బయటికి వెళ్ళిపోయేవాడు. డ్రైవింగ్ స్కూల్ వాళ్ళు వారం రోజుల్లో నేర్పిస్తామని అన్నారు. కానీ విహారీ మాత్రం అంత ఓపిగ్గా ఉండేలా లేడు. మొదటి రోజున జానకిని రమ్మని అడిగాడు. ఇద్దరం కలిసి నేర్చుకోవచ్చు. కొత్తగా యాక్షన్ షూస్ కొనుక్కోబోతున్న స్కూల్ పిల్లాడిలా అడిగాడు. నాకొచ్చు జానకి చెప్పింది. ఏంటది? కారు నడపడం. అవునా? విహారి మొహం గంటు పెట్టుకున్నాడు. మా నాన్న కొంటాను కొంటాను అన్నాడు, కొన్నే లేదు. జీపు కొన్నాడు వర్క్ కోసం. అది ఎక్కడెక్కడో ఊళ్ళన్నీ తిరిగేది, నాకు నేర్చుకోవడానికి దొరకనే లేదు. విహారీ చెప్పింది విని ఏం వర్కమ్మా కాంతమ్మ అడిగింది. సార్ వాళ్ళ నాన్న పెద్ద కాంట్రాక్టర్లే కాంతమ్మ, జానకి చెప్పింది. ఓ అంది కాంతమ్మ. డ్రైవింగ్ స్కూల్లో చేరి నేర్చుకోవాల్సిన అవసరం రాలేదు. ఫ్రెండ్స్ కార్లున్నాయనుకో, కానీ ఆ ధ్యాసే రాలేదు విహారీ అన్నాడు. విహారికి ఆ ధ్యాస ఇప్పుడొచ్చింది. జానకి కన్నా ముందు నేర్చుకోలేకపోయాడు. కానీ జానకి కన్నా బాగా నడపడం నేర్చుకోవాలన్న పట్టుదలతో నేర్చుకుంటున్నాడు. కారు నేర్చుకోవటం కష్టం కాదు, నేర్చుకోవాలన్న తృష్ణ రావాలి. స్టార్ట్ చేయగానే అది ముందుకు దూకుతుంది. దాన్ని మనకిష్టం వచ్చిన స్పీడుకు డైరెక్షన్కు మళ్లించగలగాలి, కంట్రోల్ చేయగలగాలి. ఏం లేదు, కారు నడపడం సింపుల్.
ఎదురుగా వచ్చే వెహికల్స్ తప్పించుకోవాలి. మనం పక్క వాళ్ళని గుద్దకుండా ఉండాలి. బండి నడిపేటప్పుడు భయపడకూడదు. మనం ఎప్పుడైనా సరే బండిని మనసుని కంట్రోల్ ఉంచుకోవటం నేర్చుకోవాలి. ఒకరోజు రాత్రి భోజనం చేస్తూ చెప్పుకుపోయాడు విహారీ. జానకి కాముగా వింది. ఆదివారం రోజు పొద్దున్న హాల్లో కూర్చొని టీవీ చూస్తుంది జానకి. విహారీ మేడమెట్లు దిగి కిందకొస్తుంటే అతన్ని చూసి మళ్ళీ ఏమైందో మొహం అలా మార్చుకున్నాడు అని అనుకుంది. ఆమె ఆ విషయం గురించి ఎక్కువ ఆలోచించే అవసరం లేకుండా అతను చివరి మెట్టు దిగుతూనే ఆమె వంక చూడకుండా, ఇవాళ సాయంత్రం తాజ్లో మా ఆఫీస్ వాళ్లకు రిసెప్షన్ పార్టీ ఇస్తున్నాను, ఐదింటికల్లా తయారవగలవా అని అడిగాడు. ఈ వారం రోజులుగా వాళ్ళిద్దరి మధ్య సన్నగా వెలిగి మెల్లమెల్లగా కాంతివంతమవుతున్న స్నేహం ఉన్నట్టుండి అల్లాడిపోయింది. అది పూర్తిగా ఆరిపోయింది. పార్టీ కోసం తయారవ్వమని అడుగుతున్న విహారిలో పూర్వపు ప్రవర్తన చోటు చేసుకుంది. దీపం ఆరిపోయాక వెలువడే సన్నటి పొగలాంటి టెన్షన్ వాళ్ళిద్దరి మధ్య చోటు చేసుకుంది. జానకి విహారి ప్రశ్నకి సమాధానంగా సరే అన్నట్టు తలూపింది. భార్యగా నలుగురిలో పరిచయం చేయవలసి వచ్చినప్పుడు అతను కన్న కలలు, కూలిపోయిన ఆశలు ఎన్ని గుర్తుకొచ్చాయో, ఎవరెవరు గుర్తుకొచ్చారో. నేనొచ్చి తీసుకెళ్తాను. చివ్వున వెనక్కి తిరిగి పెద్ద పెద్ద అంగల్లో బయటికి నడుస్తున్న అతని మనసు వికలమైపోయింది. ఆమె తప్పు లేకపోయినా ఆమెను చూస్తేనే ఒక్కోసారి గుండె రగిలిపోతుంది. ఆమె అసలు ఇక్కడికి రాదనుకున్నాడు. వచ్చింది. ఊరకనే రాలేదు. ఆమెని నలుగురిలో భార్యగా గుర్తించాల్సి వచ్చింది. ప్రాణంగా ప్రేమించిన కళ్యాణిని పెళ్లి చేసుకుని జీవితమంతా కలిసి బ్రతకాలనుకుని ఇప్పుడు ఇంకో పిల్లని భార్య అని చెప్పాల్సి వచ్చింది. పెళ్లి గురించి, రిసెప్షన్ గురించి, ఇల్లు గురించి, ఫ్యూచర్ గురించి, పిల్లల గురించి ఒకటేమిటి, ఇది అది అనేంటి, తను కళ్యాణి కలిసి ఎన్నెన్ని ప్లాన్స్ వేసుకున్నారు. ఇప్పుడు తను ఇంకో అమ్మాయితో రిసెప్షన్ పార్టీ ఇచ్చి మరి అందరిలో భార్యగా గుర్తిస్తే కళ్యాణి ఏమవుతుంది? ఆమె మనసు మొక్కలైపోదు? తనేమైపోతాడు? విహారీ అన్యమనస్కంగా రోడ్డు చివరిదాకా నడిచి బస్టాండ్లో నిల్చున్నాడు. ఇప్పుడు కళ్యాణ్ని కాకుండా ఎవరినో భార్యగా అందరిలో ఎలా పరిచయం చేయటం? కళ్యాణితో కలిసి కలలు కంటున్నప్పుడు కనీసం ఊహించనైనా లేదు ఇలాంటి రోజు వస్తుందని. తెలియని ఉచ్చులో చిక్కుకున్నాడు. కళ్ళు తెరుచుకుని మరీ అందులోకి నడిచాడు. ఇప్పుడేం చేయటం? ఇందులో నుండి ఎలా బయటపడటం? విహారికి కళ్ళు తెరిచినా మూసినా ఎదురుగా ఒకటే కనిపిస్తూ ఉంది. గాల్లో కదులుతూ తన వైపే నిస్పృహగా చూస్తున్న ఓ పెద్ద ప్రశ్నార్థకం. కళ్యాణ్ని పెళ్లి చేసుకోవాలి, కానీ ఎలా? ఎలా? విహారీ హాల్లో మెట్లెక్కి ఎదురుగా ఉన్న సోఫాలో జారగిలపడి కూర్చున్నాడు. జానకి స్నానానికని పైకి వెళ్ళింది. ఇంకా కిందికి రాలేదు. అంటే ఇంకా ఇది కాలేదు. తను స్నానం చేశాడు, తయారయ్యాడు. పార్టీ గురించి లాస్ట్ మినిట్ డీటెయిల్స్ కూడా చూశాడు. కిటికీల నుండి బయటికి కనిపిస్తున్న చెట్లు సాయంత్రపు సూర్యుడికి వీడ్కోలు చెప్తున్నాయి.
సూరజ్ డూబ్ గయాతో క్యా హువా వో బులా నహీ జాతా. వీడ్కోలు చెప్పడం అంటే మర్చిపోవటం కాదు, గుర్తుపెట్టుకుంటానని వాగ్దానం చేయటం. ఓ రోజు సూర్యాస్తమయం చూస్తూ జానకి చెప్పింది. తను నవ్వాడు. కాంతమ్మ కూడా నవ్వింది. ఏదో పెద్ద బాగా అర్థమైనట్టు. మెట్ల మీద అలికిడి వినిపించి కిటికీ నుండి చూపు మరల్చి అటు చూశాడు విహారీ. జానకి కిందికి దిగొస్తుంటే సోఫాలో మెల్లగా జరిగి సరిగ్గా కూర్చున్నాడు. చూస్తున్నాడు. విహారీ తన వంక చూస్తుండడం చూసి, నాకు ఇంకోలా తయారవడం చేతకాదు చెప్పింది జానకి. కిందకొచ్చి అతని ఎదురుగా నిలబడింది. అప్పుడే స్నానం చేసి పచ్చటి నుదురు మధ్యలో ఎర్రటి బొట్టుతో పెద్ద పెద్ద కాటుక కళ్ళతో సింపుల్గా ఉన్న కళ్ళు తిప్పుకోలేకుండా ఉంది. ఒక చేతికి ఓ బంగారు గాజు, మరో చేతికి వాచి, మెల్లో నల్లపూసలు తప్ప ఇంకే విధమైన ఆభరణం లేకపోయినా ప్రపంచం పైన అమితమైన విశ్వాసం. ఏదో జరగబోతుందన్నట్టు భయంతో కాకుండా ఏదో జరగబోతుందని సంబరంగా చూసే చూపులు ఆమెకి తరగని అందాన్ని తెచ్చిపెడుతున్నాయి. వెళ్దామా? విహారీ సడన్గా లేచాడు. జానకి తలూపి అతని వెనక బయటికి నడిచింది. బయట భద్రప్ప రెడీగా ఉన్నాడు. నేను డ్రైవ్ చేస్తాను భద్రప్పను చూస్తూనే విహారీ చెప్పాడు. భద్రప్ప అనుమానంగా చూశాడు. విహారీ డ్రైవర్ సీట్లో కూర్చునేసరికి అతను ఏం చేయలేక పక్క సీట్లో కూర్చున్నాడు. జానకి వెనకాల కూర్చుంది. మీరు ముందు సీట్లో కూర్చుంటారమ్మా? భద్రప్ప సీట్లో వెనక్కి తిరిగి జానకిని అడిగాడు. జానకి వద్దంది. భద్రప్ప సరిగ్గా కూర్చున్నాడు. కారు అరగంటలో తాజ్ని చేరింది. బాగా డ్రైవ్ చేశారు సార్, భద్రప్ప మెచ్చుకున్నాడు. జానకి నిజమన్నట్టు నవ్వింది. విహారి గర్వంగా కళ్ళెగరేసి లోనికి నడిచాడు. పార్టీ స్టార్ట్ అవ్వడానికి మరో అరగంట టైం ఉంది. గెస్టులెవరూ ఇంకా రాలేదు. హాల్లో ఓ మూల రెండు కుర్చీలు వేసుకుని కూర్చొని టీ ఆర్డర్ చేశాడు విహారీ. కారు బాగా నడపగలిగానన్న ఆనందం విహారీలో బయటే ఆవిరైపోయింది. అతను మళ్ళీ మూడీగా మారిపోయాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.